ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో పలు బాధిత కుటుంబాలను పరామర్శించిన బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో పంగా రాజు తండ్రి పంగా అంజయ్య అనారోగ్యంతో మృతి చెందగా వారిని పరామర్శించారు బీర్ల ఐలయ్య. కొలనుపాక గ్రామంలో పారుపల్లి నరసింహులు అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారి కుటుంబాన్ని పరామర్శించారు. కొలనుపాక గ్రామంలో దర్శనము సుదర్శన్ అనారోగ్యంతో మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించి భరోసా కల్పించారు ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.